ఇక రానున్న 2 రోజుల పాటు వర్షాలు, 18 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఇక గత కొన్ని రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఎండలు దంచుకొడుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రజలకు చల్లటి వార్తను అందించింది. నైరుతి ఋతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. అలాగే ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో పాటు ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసరాల్లో సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల చక్రవాక ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఇవాళ నిర్మల్, నిజామాబాదు, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాలు, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, రంగారెడ్డి, హైదరాబాదు, మెడల్స్, మల్కాజిగిరి జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. అలాగే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులతో వీస్తాయని తెలిపింది. ఇక ఆదిలాబాదు, కొమరంభీము, మంచిర్యాల, మహబూబాబాదు, వరంగల్లు, హనుమకొండ, జనగాము, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ మేరకు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది.